ఇక ట్రిపుల్ ఆర్ వరకు హైదరాబాద్ నగరమే. గ్లోబల్ సిటీ దిశగా పరుగులు తీస్తున్న హైదరాబాద్ పరిధి మరింత విస్తరించనుంది. నిర్మాణాత్మకమైన, ప్రణాళికాబద్ధమైన మహానగరంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. అందులో భాగంగానే హైదరాబాద్ మహానగరాభివృద్ధి సంస్థ అంటే హెచ్ఎండిఏ పరిధి పెరగనుంది. త్వరలో జరగనున్న మంత్రివర్గ సమావేశంలో దీనిపై చర్చించి ఆమోదించే అవకాశం కూడా ఉంది. ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న నగరాన్ని కోర్ అర్బన్గా, ఔటర్ రింగ్ రోడ్ నుండి ట్రిపుల్ ఆర్ వరకు ఉన్న ప్రాంతాన్ని సెమీ అర్బన్గా విభజిస్తారు. మిగతా ప్రాంతాన్ని రూరల్ తెలంగాణగా పరిగణిస్తారు. ఈ మేరకు సెమీ అర్బన్ వరకు సమగ్రమైన మాస్టర్ ప్లాన్ రూపొందించి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. దీంతో ఔటర్ రింగ్ రోడ్ వరకు సుమారు రెండు వేల చదరపు కిలోమీటర్లు జీహెచ్ఎంసీ పరిధిలోకి రానుంది. ఔటర్ నుండి ట్రిపుల్ ఆర్కు వెలుపల మరో ఐదు కిలోమీటర్ల వరకు హెచ్ఎండిఏ పరిధి పెరగనుంది. ప్రస్తుతం ఏడు జిల్లాలు, ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్లు ఉన్న హెచ్ఎండిఏ పరిధి పదకొండు వేల చదరపు కిలోమీటర్ల నుండి పన్నెండు వేల చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించనున్నట్లు కూడా అంచనా. ఇప్పుడు డెబ్బై మండలాలు, వెయ్యి గ్రామ పంచాయతీలు, ఎనిమిది కార్పొరేషన్లు, మరో ముప్పై ఎనిమిదికి పైగా మున్సిపాలిటీలు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నాయి. కొత్తగా ట్రిపుల్ ఆర్ వరకు పరిధి పెరగనున్న నేపథ్యంలో మరో నాలుగు జిల్లాల పరిధిలోని ముప్పై రెండు మండలాలు కొత్తగా చేరుతాయి. దీంతో పదకొండు జిల్లాలు, నూట ఆరు మండలాలు, వెయ్యి నాలుగు వందలకు పైగా గ్రామాలతో హెచ్ఎండిఏ పరిధి భారీగా పెరగనుంది. మంత్రివర్గ సమావేశంలో ఆమోదం లభించిన వెంటనే జీవో విడుదల అవుతుందని హెచ్ఎండిఏ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేశారు. ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల వరకు దీని పరిధి ఉండేది. నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతున్న క్రమంలో రెండు వేల ఎనిమిదిలో హూడా స్థానంలో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేశారు. దీంతో ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్ల వరకు హెచ్ఎండిఏ పరిధి పెరిగింది. హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మెదక్, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాలు ఉండేవి. కొత్తగా జిల్లాల విభజన జరిగిన తర్వాత హెచ్ఎండిఏలోని జిల్లాల సంఖ్య ఏడుకు పెరిగింది. ప్రస్తుతం పదకొండు జిల్లాలకు దీని పరిధిని పెంచేందుకు ప్రభుత్వం సన్నాహాలు కూడా చేస్తోంది. ఈ మేరకు నల్గొండ, నాగర్ కర్నూల్, వికారాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలు కొత్తగా చేరనున్నాయి. సుమారు వెయ్యి నాలుగు వందల గ్రామాలు హెచ్ఎండిఏలో కలిసే అవకాశం కూడా ఉంది. ట్రిపుల్ ఆర్ తర్వాత ఐదు కిలోమీటర్ల వరకు హెచ్ఎండిఏ పరిధి ఉంటుందని అధికారులు తెలిపారు. ఈ ప్రాంతాల్లో రోడ్లు, ప్రజా రవాణా సదుపాయాలు, మౌలిక సదుపాయాల విస్తరణకు ఇప్పటికే లీ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యయనం కొనసాగుతుంది.
రీజనల్ రింగ్ రోడ్ను అనుసంధానం చేసే రేడియల్ రోడ్ల నిర్మాణానికి సైతం హెచ్ఎండిఏ ఇప్పటికే ప్రణాళికలు రూపొందించింది. ఔటర్ రింగ్ రోడ్ నుండి ఒరిజినల్ రింగ్ రోడ్ అంటే రావిర్యాల నుండి ఆమన్గల్లు వరకు రేడియల్ రోడ్ల నిర్మాణానికి చర్యలు చేపట్టింది. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా మెట్రో విస్తరణపైన కూడా దృష్టి సారించింది. లీ అసోసియేషన్ రూపొందించే కామన్ మొబిలిటీ ప్లాన్ సమగ్ర నివేదిక త్వరలో వెలువడనుంది. మరోవైపు ట్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ పరిధి పెరగనున్న దృష్ట్యా భవిష్యత్ అవసరాల మేరకు రెండు వేల యాభై ఒకటి వరకు హైదరాబాద్ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని రూపొందించాల్సిన సమగ్ర మాస్టర్ ప్లాన్ ఏర్పాటుకు ఆసక్తిగల అంతర్జాతీయ సంస్థల నుండి వచ్చే నెలలో ఆన్లైన్ బిడ్డింగ్ను ఆహ్వానించనున్నట్లు కూడా అధికారులు తెలిపారు. ఇప్పుడు ఉన్న ఐదు మాస్టర్ ప్లాన్లను విలీనం చేసి ఒకే మాస్టర్ ప్లాన్గా అభివృద్ధి చేస్తారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఫోర్త్ సిటీ అభివృద్ధికి నేషనల్ అథారిటీని ఏర్పాటు చేసేందుకు సైతం చర్యలు చేపట్టింది. ఈ మేరకు గత నెలలో జీవో వెలువడింది. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, శంషాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. కొత్తగా స్కిల్ యూనివర్సిటీతో పాటు విద్యా సంస్థలకు, పారిశ్రామిక రంగానికి ఈ ప్రాంతం హబ్గా మారనుంది. ఈ క్రమంలో ఫోర్త్ సిటీ పరిధిలోని వచ్చే యాభై ఆరు రెవెన్యూ గ్రామాలను అభివృద్ధి చేస్తారు.